హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Srinivas అండి. ఈ వీడియోలో నేను చూపించబోతున్నది ఏమంటే, మా ఊర్లో సితారా ఒక షాపింగ్ మాల్ అండి ఓపెన్ చేశారు. దానికి సెలబ్రిటీస్ వచ్చారండి. సెలబ్రిటీ అనసూయ ఉంది కదండి, తను వచ్చారు. నేను అప్పుడే మేము షాపింగ్ అనేసి ఆ రోజు ఓనం పండుగ హాలిడే ఇచ్చారండి స్కూల్కి, అందుకని షాపింగ్కి వెళ్ళాము. అలా వెళ్తూ ఉన్న దారిలో పక్క దారిలో అయితే మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఫుల్ జనం ఉన్నారండి. ఏమి ఇక్కడంటే ఈ షాపింగ్ మాల్కి తను అనసూయ ఆమె వచ్చింది అనేసి చెప్పారు. సరే, ఇంకా మాకు వెళ్ళేకి దారి లేదండి, అందుకనేసి మేము కూడా ఒక సైడ్లో నిలబడి నేను కొద్దిగా వీడియో తీశానండి. ఆ వీడియో మీకు చూపించబోతున్నాను. ఇదోనండి ఈ షాపింగ్ మాల్ వచ్చి డెకరేషన్ అయితే చాలా బాగుంది. డెకరేషన్ అయితే ట్రెడిషనల్గా ఉందండి, చాలా బాగుంది. నేనైతే అక్కడ వీడియో తీయడమే డెకరేషన్ కోసమే తీశాను. తర్వాత ఈమె ఎవరో వచ్చారు, కానీ ఈమె నాకు ఎవరో తెలియదండి. ఈమె కూడా సెలబ్రిటీనంట, కానీ మొత్తానికి నాకైతే తెలీదు. మీకేమైనా తెలిసింటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నాకైతే ఈ సెలబ్రిటీలు అనేవాళ్ళు అంత నచ్చరండి. ఉన్నారండి సెలబ్రిటీస్ అంటే కొంచెం సంప్రదాయంగా పద్ధతిగా ఉండే వాళ్ళని నేనైతే ఇష్టపడతాను. కొంచెం ఇలాంటి వాళ్ళైతే నాకు అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఇక్కడికి వచ్చాను కదా అని వీడియో మాత్రం తీసి ఇలా చూపిస్తున్నాను వీడియోలో. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఆమె అనసూయ కూడా వచ్చింది. లోపల పూజ ఏమో చేస్తుంది షాప్లో. తర్వాత వచ్చింది బయట. ఇదోనండి ఆమె. ఈ సెలబ్రిటీలు ఇలాంటి వాళ్ళంటే అస్సలు నాకు నచ్చదు. కాకపోతే వాళ్ళ ప్రొఫెషన్ అండి, అది వాళ్ళు ఎంచుకునే మార్గం, అది మనం తప్పు పట్టడం అవసరం లేదు మనకి. ఎందుకంటే మనం ఒకరి గురించి మనస వాచ కర్మ ఎవరి గురించి మనము చెడుగా చెప్పుకోకూడదండి. అందుకని నాకైతే ఇష్టం లేదు. ఇప్పుడైతే నేను ఊరికే ఈ వీడియో తీసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి కొన్ని నా మనసులో నుంచి కూడా కొన్ని కామెంట్స్ నాకంటే నాకే వచ్చాయి, నీకు ఇష్టం లేదని మళ్ళీ ఎందుకు తీస్తున్నావు ఇలా అని. కాకపోతే కనీసం వీడియోకి పనికొస్తుంది, ఎవరైనా ఇష్టపడే వాళ్ళకి చూపించవచ్చు అనే దీంతో వీడియో అయితే తీశానండి. ఈ సితారా మొత్తం శారీస్ అండి, షాపింగ్ వచ్చి మొత్తం శారీస్ బాగానే ఉన్నాయి. మళ్ళీ తర్వాత వెళ్ళాను దానికి. ఆమె ఓపెనింగ్ మాత్రం ఈమెను పిలిచారు.
ఈమె అయితే కొద్దిసేపు మాట్లాడింది, తర్వాత ఒక చిన్న పాట కూడా పాడింది. తర్వాత అందరికీ సెల్ఫీలు తీసిచ్చిందండి వాళ్ళ ఫోన్లలో. అది తను చేసింది ఈరోజు. ఇదండి నేను వీడియో ఇక్కడ. తర్వాత నాకైతే ఆ రోజు లీవ్ ఉంది కాబట్టి నేను ఇలా ఎందుకో అన్ఎక్స్పెక్టెడ్గా పోయే దారిలో ఈమె కనిపించడము, ఈ వీడియో తీయడము జరిగిందండి. ఇక ఆ రోజే మా పక్కింటి వాళ్ళు కేరళ వాళ్ళండి. వాళ్ళు ఓనం పండుగ చేస్తూ మమ్మల్ని అయితే ఆ రోజు లంచ్కి అయితే పిలిచారు. ఇక ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళాలని మేము వెళ్తుంటూ, కానీ దారి మొత్తం బంద్ అయిపోయింది. కొద్దిసేపు తర్వాత క్లియర్ అయిందండి. తర్వాత అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఈ సెలబ్రిటీలు అంటే ఎవరికి ఇష్టమో ఒక్కసారి కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ అనసూయ అంటే ఎవరికి ఇష్టమో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈమె కూడా కొన్ని సినిమాలు నటించింది అనుకుంటానండి. నాకు తెలియదు ఈమె ఏమి మూవీలో ఉంది. నేను యాంకర్గా మాత్రమే ఈమెను చూశాను చాలా. ఎందుకోనండి నాకైతే ఇప్పటి మూవీస్ అస్సలు నచ్చవండి. ఈమె పుష్ప మూవీలో ఉందనుకుంటాను. ఆ పుష్ప మూవీ చాలా మందికి నచ్చింది అనుకుంటాను. కాకపోతే నాకైతే అస్సలు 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 నచ్చలేదండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ మూవీ ద్వారా ప్రజలకు అందజేయాలి, ప్రపంచానికి అందజేయాలి. కానీ ఈ పుష్ప మూవీ ద్వారా ఎలా దొంగతనం చేయాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ప్రజలకు అందింది అనుకుంటాను. అది అందుకని నాకు నచ్చలేదు. ఓకే అండి, సారీ అండి, ఒకవేళ నేను ఏమైనా ఎవరికైనా నచ్చి ఉంటే నేను నచ్చలేదన్న దానికి సారీ. నాకైతే నా నచ్చిండేది లేనిది నేను మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేశానండి. ఇంకా ఆమె అయితే తిరిగి వెళ్ళిపోయింది. ఇక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే ఇంకా మాకు అప్పటికే 2:30, 3 అయిపోయిందండి. ఇంకా ఇంటికి వచ్చి పక్కింటి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే మామూలుగా ఈ ఓణం పండక్కి ముగ్గు వేశారు కదండి, పువ్వులతో ఇలా అలంకరించారు. ఇది ఎందుకు ఇలా దీపం పెట్టారు అనే దానికి కూడా వాళ్ళని అడిగి తెలుసుకున్నానండి. ఎందుకు అంటే బలిచక్రవర్తి వామన అవతారంలో విష్ణువు ఆయన్ని పాతాళలోకానికి తొక్కేశాడు కదండి. తిరిగి మళ్ళా వస్తాడు అనే దీంతోనే బలిచక్రవర్తి మళ్ళా వస్తాడు అని ఈ దీపాన్ని వాళ్ళు ఆయనకి ఆహ్వానించే విధంగా ఈ దీపాన్ని వెలిగిస్తారంటండి. అది ఇక్కడ. ఇక వాళ్ళ ఇంట్లో అయితే ఇదండి భోజనము. దీన్ని సాధ్య అంటారు. అంటే సాధ్య అంటే భోజనం మొత్తం ఆకులు అంతా వంటకాలు నింపడం అనమాట. దాన్ని వీళ్ళు సాధ్య అంటారు. ఇదండి వాళ్ళు చెప్పిన వెరైటీస్ కూడా వాళ్ళ నోటి ద్వారానే చెప్పిస్తాను.
దీన్ని ఏమంటారు చెప్పు మీరు? ఇట్లా సద్య.
సద్య. అంతా కలిపా? అంటే విందు అనేది సద్య అంటే.
ఆహాహా.
ఆ పేర్లు అడుగుతున్నారా?
మామూలుగా అట్లా కాదురా. ఒక ఆకులు, అరిటాకులు మొత్తం అన్ని వెరైటీలు పెట్టడము అంటే విందు భోజనం, దాన్ని సద్య అంటారంటండి వీళ్ళు. అది మాకు చెప్పారు. ఎందుకంటే ఆ రోజు అన్నీ ఎక్కువ వీళ్ళు చేసే వెరైటీలు అంతా మొత్తం కొబ్బరి ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే కేరళ పక్క టెంకాయలు కొబ్బరి ఎక్కువ పండిస్తారు కాబట్టి ప్రతి వంటకంలోనూ కొబ్బరే ఉంటుంది. చిన్నది ఏ వెరైటీ చేయని ప్రతి దాంట్లోనూ కొబ్బరి ఉందండి. అది వీళ్ళు యొక్క ప్రత్యేకత. మా పక్కన రాయలసీమ పక్కన అయితే కొబ్బరిని ఎక్కువ యూస్ చేయమండి. ఎంత వాటికి యూస్ చేయాలంటే కొద్దిగా కొబ్బరి వాడతాము, మిగతా ఎక్కువ అస్సలు వాడము కొబ్బరిని. తనైతే ఈ అరిటాకులు వడ్డించే వాటి పేర్లంతా ఒకసారి ఇలా చెప్పిందండి. ఒక్కసారి వినేయండి వాటి పేర్లంతా ఏవేవో.
ఒకసారి గుర్తు పెట్టుకుంటాను.
అవును.
మాకది ఓకే.
ఇది.
అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. సాల్ట్, ఇంజిపులి, ఇంజిపులి.
ఉండు, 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 ఒకసారి చెప్పురా.
సాల్ట్, ఇంజిపులి, మాంగా కర్రీ,
ఇది.
కిచ్చడి, పచ్చడి, ഉപ്പേരി എന്ത് പറയുന്നത്? തോരൻ, అవియల్, కాలన్, కూలనా?
తోర.
తోరన్, తోరన్.
తోరన్.
ఓలన్, ఓలన్.
ఓలన్. Okay, okay.
Sambar, పప్పడం, పഴం. ఇంకా పాయసం ఉంది. ఒకేసారి పాయసం తెచ్చేయండమ్మా.
ఇక మా భోజనాలన్నీ అయిపోయాయండి. ఇంకా కొంతమంది గెస్ట్లు వచ్చారు వాళ్ళ ఇంటికి, వాళ్ళు కూడా భోంచేస్తూ ఉన్నారు. భోజనం అయితే చాలా బాగుంది. కొద్దిగా కారం తక్కువ, మేము రాయలసీమలో కొద్దిగా కారం ఎక్కువ తింటాం కాబట్టి వాళ్ళు అది తగ్గించినారండి వాళ్ళు వెరైటీల్లో. అంతేనండి, ఇంకేం లేదు. చాలా బాగుంది నిజంగా, భోజనం అయితే చాలా బాగుంది. ఇక నాకు తాంబూలం అయితే ఇచ్చారు. ఇంకా ఇంటికి గెస్ట్లుగా వచ్చారండి వేరే వాళ్ళు. వాళ్ళు పాప ఏడుస్తూ ఉంది భోజనం చేసేదానికి, వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళ తర్వాత అమ్మాయి నేను ఎత్తుకున్నాను. ఇదండి ఈ వీడియో. వీడియో ఎలా ఉంది? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. బాయ్ అండి, ఉంటానండి.